హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఎండు నెత్తళ్లతో ఊరగాయ చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కానీ లేదా పప్పులోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అయితే ఈ పచ్చడి ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పావు కిలో ఎండు నెత్తళ్ళు తీసుకున్నానండి. నెత్తళ్ళని శుభ్రంగా క్లీన్ చేసి వేడి నీళ్ళు పోసి 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ గాలి కింద తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో పావు గ్లాసు ఉంటుంది కదా, ఆ పావు గ్లాస్తో అర గ్లాసుడు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. దినుసుల్ని మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదండి. ఇలా కొద్దిగా లైట్ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల చింతపండుని ఇలా చిక్కగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి పావు కిలో ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ నూనె కానీ లేదా పప్పు నూనె కానీ వేసుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న ఎండు నెత్తలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాడిపోకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెత్తళ్ళని బాగా డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే బాగా గట్టిగా అయిపోతాయండి. అందుకే ఇలా లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇలా వేయించిన చేపల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. చింతపండు బాగా దగ్గర పడేంత వరకు ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చింతపండు రసంలో ఉన్న వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయి చింతపండు ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికిన తర్వాత మన ఇంట్లో పావు గ్లాసులు ఉంటాయి కదా, ఆ పావు గ్లాస్తో పావు గ్లాసుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని ఒకేసారి వేసేయకూడదండి. సాల్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటూ సాల్ట్ని వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు చింతపండు గుజ్జులో ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఆవాలు, ధనియాలు, మెంతులు పొడిని వేసేసుకోవాలి. అలాగే నూనెలో వేయించుకున్న ఎండు నెత్తళ్ళని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఈ పచ్చడిలో చింతపండు రసాన్ని ఉడికించి అప్పుడు చేసామండి. ఇలా కాకుండా మీరు నిమ్మరసం వేసుకుని కూడా చేసుకోవచ్చు. కానీ నిమ్మరసం వేసుకుంటే ఇంత గ్రేవీ రాదండి. చింతపండు వేసుకుంటేనే ఇంత గ్రేవీ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలో 2 వెల్లుల్లిపాయల్ని తొక్కలు ఒలుచుకొని వేసుకోవచ్చు, లేదా కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదండి, మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇంతేనండి, ఎండు నెత్తళ్ల ఊరగాయ రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కానీ లేదా పప్పులో కానీ కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ కలుపుకోవచ్చు. ఎలా ఉందండి నేను చేసిన ఎండు నెత్తళ్ల ఊరగాయ? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.